హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. కొందరు మెంబర్షిప్ ఫస్ట్ ఎపిసోడ్ కనిపించట్లేదు అంటున్నారండి. హోమ్లోకి వెళ్ళి మన ప్రొఫైల్ ఉంటుంది కదా, అందులో హోమ్లోకి వెళ్తే మీకు మెంబర్షిప్ ఫస్ట్ అని ఎపిసోడ్స్ కనిపిస్తాయండి. అక్కడ క్లిక్ చేస్తే ఆల్రెడీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతుందండి. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి నేను షెడ్యూల్ చేసిన ప్రకారం మరుసటి రోజు వస్తాయండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీకు ప్రొఫైల్లోకి వెళ్ళగానే ఇవి కనిపిస్తాయండి. ఒకవేళ దీని గురించి మెంబర్షిప్ ఎలా తీసుకోవాలి ఏంటి అని మీకు డౌట్ ఉంటే నేను వీడియో పెట్టానండి, అదొకసారి చూడండి ప్లీజ్. అంటే నేను కొన్ని కామెంట్స్ తెలియకుండా మిస్ చేశానంటే అది నాకు తెలియదు కదా మీరు అడిగేవి, అందుకే ఇంతగా చెప్తున్నాను. మెంబర్షిప్ ఎలా జాయిన్ అవ్వాలో వీడియో ఉంది, చూడగలరు. Priya Sakhi-95 వెన్నెల చిన్నబోయింది. ఇన్ని సంవత్సరాలుగా తమ మధ్య ఉన్న మనిషిని కోల్పోయినందుకు వీళ్ళంతా ఎంత బాధపడి ఉంటారు. ఇప్పటికీ ఆ భారం ఒకరికొకరు తెలియకుండానే మోస్తూనే ఉన్నారు. ధరణి బామ్మ దగ్గరికి వెళ్ళింది. ధరణి ఎవరో ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళినట్టు గగన్ చెప్పడంతో ఎవరూ ఏమీ అడగలేదు. బామ్మ పక్కన కూర్చొని భుజం మీద తలవాల్చింది ధరణి. ఏమైందే అని అడిగింది బామ్మ. బయటికి వెళ్ళి వచ్చాను కదా, కాస్త తలనొప్పిగా ఉందమ్మమ్మ అంది చిన్నగా. కాఫీ పంపించమంటావా వెంటనే అడిగింది మాలవిక. వద్దు అత్తయ్య, ఫ్రెష్ అయ్యి భోజనం చేసి పడుకుంటాను, ఎలాగో టైం అయిందిగా మాలవికతో చెప్పి అక్కడి నుంచి లేచి ప్రకాష్ దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుంది కింద. ధరణి ప్రవర్తన అందరికీ కాస్త వింతగా తోసింది. ఏమైంది ధరణి? ధరణి తల మీద చేయి వేసి అడిగాడు ప్రకాష్. ధరణి అడ్డంగా తల ఊపింది ఏమీ లేదు అన్నట్టు. ప్రకాష్కి కళ్ళకి కొన్ని క్షణాల పాటు తన చెల్లెలి రూపం కనిపించి కనుమరుగైపోయింది. ఏమైందమ్మా? తన చెల్లిని అడుగుతున్నట్టే ఉంది ఆయనకి. మావయ్య. చెప్పు ధరణి. నేను ఎప్పటికీ ఇక్కడే ఉంటాను. ధరణి మాటలకు అందరూ నవ్వేశారు. ఎప్పుడూ కాస్త చనువుగా కూడా మాట్లాడింది లేదు ధరణి. అలా మాట్లాడుతుంటే అందరికీ కొత్తగా ఉంది. ఇది నీ ఇల్లు, నువ్వెక్కడికి వెళ్తావు అని అడిగాడు. ధరణి ఇంకేం మాట్లాడలేదు. మీ అమ్మ గుర్తొచ్చిందా అని అడిగాడు ప్రకాష్. ఆయన గొంతులో లీలగా తడి వినబడుతోంది. ధరణి కన్నీళ్లతో అవును అన్నట్టు తల ఊపింది. కొన్ని క్షణాల పాటు అక్కడ ఉన్న వారందరి గుండె భారమైపోయింది. పోయిన వారిని తిరిగి తీసుకురాలేంగా, నువ్వొచ్చావు అది చాలు, మేమందరం ఏమాత్రం ఊహించని విషయం ఇది అన్నాడు. సరే ఇప్పుడే వచ్చావు కదా, వెళ్ళు, ఆల్రెడీ గగన్ కూడా వచ్చాడు అన్నాడు ప్రకాష్. ధరణి తల ఊపి మెల్లిగా అక్కడి నుంచి మెట్లు ఎక్కి గదివైపు వెళ్ళిపోయింది.
గగన్ ఎవరితోనో కాస్త సరదాగా మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా రాజేష్ అయి ఉంటాడని ధరణికి తెలుసు. తల్లి గురించి ఆలోచిస్తూ సత్య గురించి విషయం మర్చిపోయింది ధరణి. తన ముఖం చూస్తే ఖచ్చితంగా గుర్తుపడతాడు. తను ఏడ్చింది అని తెలిస్తే ఊరుకుంటాడా? బ్యాగ్ పక్కన పడేసి గబగబా బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది. ధరణి గదిలోకి వచ్చిందని తలుపు చప్పుడుకే అతనికి అర్థమైంది. పక్కన రాజేష్ కలవాలి అని గొడవ పడుతుంటే తర్వాత అని పోస్ట్ పోన్ చేశాడు గగన్. రేయ్ గగన్, రాజేష్ పిలుస్తుంటే. ఇడియట్, ఇప్పుడు అసలు కుదరదు అని చెప్పాను కదా అన్నాడు. అరే మన వాడి బర్త్డే రా, రాజేష్ బ్రతిమాలడం మొదలుపెట్టాడు. బుద్ధి లేదా వాడికి, తాడ్లా పెరిగాడు. ఇప్పుడు కేక్ కటింగ్ చేసి చప్పట్లు కొట్టించుకోవాలా? చిరాకు పడ్డాడు గగన్. అలా కాదు, మనది ఆ పార్టీ పబ్లోరా బాబు. Not interested, నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు కాల్ చేస్తా అన్నాడు గగన్. నీకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడే బర్త్డే పార్టీలు జరగవురా బాబు, రాజేష్ వాపోయాడు. ఇప్పుడు రావడం కుదరదు గగన్ చెప్పేశాడు. ఓహ్, మా సిస్టర్ కండిషన్స్ పెట్టిందా ఏంటి? కావాలంటే మేము రిక్వెస్ట్ చేస్తాం, ఓవర్ యాక్షన్ చేశాడు రాజేష్. నోరు మూసి పని చూసుకో అన్నాడు గగన్. నిజం చెప్పు, నిజం చెప్పు, నిజంగా మా సిస్టర్ కండిషన్స్ పెట్టింది కదా అన్నాడు రాజేష్. నాకు డ్రింక్ చేయాలనిపిస్తే తనే మంచింగ్ కోసం తీసుకొస్తుంది. చాలా, ఇక నా టైం వేస్ట్ చేయకు అంటూ నిర్దాక్షిణ్యంగా కాల్ కట్ చేశాడు గగన్. అటు సైడ్ రాజేష్ తల కొట్టుకుని కొట్టుకుని ఉసూరుమన్నాడు. అతడు లోపలికి వెళ్ళేసరికి జారిపోతున్న జుట్టుని ముడివేసుకుంటూ గగన్కి ఏం సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తోంది ధరణి. ధరణి కనీసం వెనక్కి తిరిగి కూడా చూడకపోవడంతో ఆమె వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు గగన్. ఆమె ముంజేతిని పట్టుకుని వెనక్కి తిప్పి, నిన్ను బయటికి వదలకూడదు, లేకపోతే ఇలాగే తయారవుతావు. ఆ హఠాత్ పరిణామానికి అతని మాటలకి ధరణి నివ్వెరబోయింది. ఇప్పుడు నేనేం చేశాను? వీలైనంత మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తోంది ధరణి. అతడు ముఖం చిట్లించి చూశాడు. ఇదెక్కడ పెట్టి వచ్చావు అంటూ ఆమె కణత మీద కొట్టాడు. నా దగ్గరే ఉంది ధరణి మూతి తిప్పింది. ఆమె చెయ్యి అలాగే వెనక్కి మడిచి దగ్గరికి లాగేసుకున్నాడు. మళ్ళీ ఫోన్ మోగింది. విసుగ్గా పాకెట్ నుంచి ఫోన్ బయటికి తీశాడు గగన్. మళ్ళీ రాజేష్ నుంచి కాల్ వస్తోంది. స్పీకర్ ఆన్ చేసి ఫోన్ పట్టుకున్నాడు గగన్. ఏంట్రా విసుగ్గా అరిచాడు. ధరణి నవ్వుకుంది అతని అరుపుకి. గగన్ నువ్వు కూడా రారా, ఫుల్గా ఎంజాయ్ ఇక్కడ, అప్పటికే తాగేసినట్టు ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడు రాజేష్.
ఇడియట్, నోరు మూసుకుని కాల్ కట్ చేయి సీరియస్గా చెప్పాడు గగన్. మా సిస్టర్తో మేము చెప్తాంలేరా. సిస్టర్, మా వాడికి పర్మిషన్ ఇవ్వు సిస్టర్. రాజేష్ మాటలకి ధరణికి నవ్వొచ్చి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంది. షడప్, ఇంకొకసారి కాల్ చేసావనుకో ఆ బార్ బిల్డింగ్ మీద నుంచి బయటికి తోసేస్తా యమ్మ సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు. అయ్యయ్యో పాపం, అలా కట్ చేశారేంటి అని అడిగింది ధరణి. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇప్పుడేంటి? కనుబొమ్మలు ఎత్తి అడిగాడు పెదవులు బిగించి. చెప్పాను కదా. ధరణి బిక్కమొహం వేసి చూసింది. ఆమె రెండు బుగ్గలు వత్తిపట్టి, ఈ ముఖమేంటి కర్రీల కొత్తిమీరలా ఉంది అని అడిగాడు గగన్. ఆ? ధరణి అదోలా ముఖం పెట్టుకుంది అతని పోలిక్కి. చెప్పు అని అడిగాడు మళ్ళీ. అంటే? అయోమయంగా చూసింది ధరణి. నాటకాలు వేయకుండా మ్యాటర్కి రా అతడు డైరెక్ట్గా అడగడంతో ఏం చేయాలో ధరణికి అర్థం కాలేదు. సృజన్ శ్రేష్టని కలిసి వచ్చాను అంతే అంతే అని ధరణి తల నిలువుగా ఊపి అడ్డంగా తిప్పుతూ చెప్పింది. ఫోన్ బెడ్ మీదకి వేసి మరొక చెయ్యి ఆమె మెడవంపులోకి తీసుకెళ్లి ముఖాన్ని దగ్గరికి తీసుకున్నాడు. ఇప్పుడు చెప్పు అని అడిగాడు సీరియస్గా. మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు నన్ను అంది ధరణి. నాకు ఇలాగే ఇష్టం అన్నాడతను. నిజంగా అంతే, కాకపోతే బయట ఎక్కువగా తిరగడం వల్ల, ఎక్కువగా మాట్లాడడం వల్ల కాస్త గొంతు మారింది ధరణి మరింత అమాయకంగా ముఖం పెట్టి చెప్పింది. సృజన్తో మాట్లాడిందంటే ఏదో ఒక వేస్ట్ మ్యాటర్ అనిపించింది గగన్కి. అతడి చేతి నుంచి తన చేతిని విడిపించుకొని మెడ చుట్టూ చేతులు వేసింది అతని మెడ చుట్టూ ధరణి. గగన్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. మ్యానిపులేట్ చేద్దామనుకుంటున్నావా? అతడి మాటలకి ధరణి ముఖం ముడుచుకుపోయింది. మీకు అన్నీ అనుమానాలేనా? ధరణి అలకగా అంది. చాలా పని ఉంది నీతో అని అతడు అంటుంటే గబుక్కున దూరం జరిగింది ధరణి. మనం డిన్నర్కి వెళ్ళాలండి, అందరూ వెయిట్ చేస్తున్నారు అంటూ ధరణి అతనికి చిక్కకుండా దూరం జరిగింది. ఆమె చేతిని దొరకబుచ్చుకొని వెనక నుంచి హత్తుకున్నాడు అతను. రారా మీరు అని అడిగింది. ఆమె భుజం దగ్గర నిలిపిన అతడి పెదవుల తాటికి ధరణి కళ్ళు మూసుకుపోయాయి. ఆమె భుజం మీద అతడి తాకిడికి ధరణి ఊపిరి భారమైపోయింది. అతడి నుంచి దూరం వెళ్ళాలి అనే ఆలోచన విరమించుకుంది ధరణి.
తన నడుముని అల్లేసిన అతడి చేతుల మీద పట్టు బిగించేసింది. ఆమె భుజం మీద డ్రెస్ పక్కకి లాగి గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు అతను. గట్టిగా కళ్ళు మూసేసింది. ఆమె వీపు మధ్యలో ముఖం దాచుకుని ఆమె శరీర పరిమళం ఆస్వాదించాడు. అది అర్థమై ఆమె చిగురుటాకే అయింది. గబుక్కున అతడి వైపు తిరిగి అతడి టీషర్ట్ కాలర్ పట్టుకుని అతడి హృదయంలో ముఖం దాచేసుకుంది. అతడి పెదవుల మీద నవ్వు. డిన్నర్ చేసి వచ్చాక కూడా నాకు అన్నీ గుర్తుంటాయి. అతడి మాటలకి ఏదో లోకంలో విహరిస్తున్న ధరణి దబ్బున కింద పడ్డట్టు ఫీల్ అయింది. ఏడుపు మొహం వేసి తల ఎత్తి చూసింది అతని వంక. తనే అతని సామీప్యంలో మొత్తం మర్చిపోయింది. అతనిది బుర్రా లేక మెమరీ కార్డా? రుసరుసలాడింది ధరణి. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి బయటికి లాక్కెళ్ళిపోయాడు గగన్. కింద అందరూ ఉంటారని కష్టంగా విడిపించుకొని అతని చేతుల నుంచి పారిపోయింది ధరణి. గగన్ వెళ్ళేసరికి అందరి ముఖాలు సీరియస్గా ఉన్నాయి. కానీ ఎందుకో అర్థం కాలేదు అతనికి. What happen granny అని అడుగుతూ తన నాన్నమ్మ భుజాల చుట్టూ చేతిని వేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు గగన్. అందరూ కాస్త సర్దుకున్నారు. ఏం లేదు కన్నా, భోజనం చేద్దాం కూర్చో, నవ్వు తెచ్చిపెట్టుకుంది బామ్మ. ధరణికి విషయం అర్థమైంది. తనే అందరికీ తన తల్లి గుర్తు చేసిందేమో, తన తల్లిని గుర్తు చేసిందేమో అని తెగ ఫీల్ అయిపోయింది. కానీ ఆమె గుర్తు చేయకపోతే మాత్రం వాళ్ళు మర్చిపోయేవారా? గగన్ ఉండడంతో అందరూ ఆ విషయాన్ని మర్చిపోయినట్టే నటిస్తూ సరదాగా మాటలు పెట్టారు. ధరణి మనసులో భారం మొదలైంది మళ్ళీ. అన్నం చూడగానే తన తల్లి ఈ గుప్పెడు మెతుకుల కోసం ఎంత ఇబ్బంది పడిందో గుర్తుకొచ్చింది ఆమెకి. ఏడు పాపుకుంటూ భోజనం చేస్తుంటే గొంతు పట్టేసినట్టయింది. హే మెల్లిగా ఆమె తల మీద తట్టి మంచినీళ్ళు తాగించాడు గగన్. దగ్గడంతో కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేశాయి. ధరణి కాసేపటికి సర్దుకుని కళ్ళు తుడుచుకుంది. ఇంటిల్లిపాది తన కోసం కంగారు పడడం గమనిస్తుంటే ధరణికి చెప్పలేని సంతోషంగా ఉంది. వీళ్ళు తన వాళ్ళు. అవును, వీళ్ళు తన వాళ్ళు. భోజనం చేశాక బామ్మ మెల్లిగా గదిలోకి వెళ్ళిపోయింది. ప్రకాష్, మాలవిక మామూలుగా గగన్తో అక్కడే ఉండి మాట్లాడుతున్నారు. ధరణి మెల్లిగా అక్కడి నుంచి గదిలోకి వచ్చేసింది. తన ఫోన్ తీసుకుంది. తల్లి ఫోటో వెతికి చూసింది. నిజమే, అచ్చు తనలాగే ఉంటుంది. కాదు కాదు, తనే ఆమెలా ఉంటుంది. ధరణి నవ్వుకుంది. తదేకంగా ఆ ఫోటో వంక చూస్తోంది. తలుపు తీసిన చప్పుడు రావడంతో ఉలిక్కిపడి ఫోన్ ఆపేసింది. ఆమె అదురుపాటు అతడి చూపు దాటిపోలేదు. గదిలోకి మామూలుగా వచ్చిన అతడి ముఖం అప్పటికప్పుడు గంభీరంగా మారిపోయింది. అది ఎందుకో ధరణికి తెలియలేదు. అతడు టీషర్ట్ తీసేసి హ్యాంగర్కి తగిలించి ఆమె పక్కన కూర్చున్నాడు. ధరణి మోచేతిని పట్టుకుని తన వైపుకి తిప్పుకున్నాడు.
అతడు కళ్ళెగరేస్తూ సూటిగా చూస్తుంటే ధరణి బిక్కుబిక్కుమంటూ చూసింది. ధరణి మూతి బిగించి తల అడ్డంగా ఊపింది ఏమీ లేదన్నట్టుగా. తిప్పుతున్న ఆమె తలని చేత్తో పట్టి ఆపి, ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా మేటర్కి వస్తావట, లేకపోతే నేను తెలుసుకోలేను అనుకుంటున్నావా? అతడు సీరియస్గా చెప్తుంటే ధరణి తల వంచుకుంది. ఆమె గడ్డం పట్టి పైకెత్తి, నేను గోస్ట్లా కనబడుతున్నానా నీకు? ఆమె రైట్ అంటున్న అతని ముఖం ఎర్రబడింది. ధరణి కంగారుగా చూస్తూనే తల అడ్డదిడ్డంగా ఊపింది. విసుగ్గా ఆమెను నెట్టి అతడు టీషర్ట్ తగిలించుకుని కారు కీస్ తీసుకున్నాడు. ధరణి గబుక్కున బెడ్ మీద నుంచి లేచి, ఎక్కడికండి? ఆమె భయపడుతూనే అడిగింది. అతను మాట్లాడలేదు. ధరణికి కంగారేసింది ఇంకా. అతని చేతిని పట్టుకుని మళ్ళీ మళ్ళీ అడిగింది. నీకు ప్రైవసీ ఇవ్వాలని అంటున్న అతని మాటలకి విస్తుపోయి చూసింది. అయ్యయ్యో, నాకెందుకు ప్రైవసీ అని ఇంకా గట్టిగా అతడి చేతిని పట్టుకుంది ధరణి. ధరణి, ఇరిటేట్ చేయకు. ఆమె చేతిని విడిపించుకున్నాడు అతను. అతడిని హత్తుకుంది గబుక్కున. వేషాలు వేయకు. ఆమె రెక్క పట్టుకుని లాగబోతుంటే బల్లిలా కరుచుకుపోయింది. వదులు, ఏడుపు మొహం చూస్తుంటే మహా చిరాకు నాకు. ప్రపంచంలో ఉన్న బాధలన్నీ నీకే అన్నట్టు ఫీల్ అయిపోతావు. అసలు ప్రాబ్లం ఏంటో చెప్పవు. ఇప్పుడు పుట్టాల్సిన దానివి కాదులే నువ్వు, వదులు అంటూ ఒక్క ఉదుటున పక్కకు లాగేశాడు. రబ్బరు బొమ్మలా దూరం జరిగింది ధరణి. ఆమె అలిగినట్టు ముఖం పెట్టింది. నేనేం ఏడవలేదు అంది ఉక్రోషంగా. పెద్ద జోక్, నవ్వాలా ఇప్పుడు? తప్పుకో, నాకు టైం లేదు అని ఆమెను దాటుకుని ముందుకు వెళ్తుంటే, మీరు వెళ్ళిపోతే నేను ఏడుస్తా అంది ధరణి బెదిరింపుగా. గట్టిగా కళ్ళు మూసుకుని కోపాన్ని అదుపు చేసుకుంటూ ఆమె వైపుకు తిరిగి కళ్ళు తెరిచాడు అతను. ఇంతకంటే నీకేం వచ్చు పాప అని గగన్ వెటకారంగా నవ్వుతూ అన్నాడు. అతడి మాటలకి అతడి వెటకారానికి ఆమె ఆశ్చర్యపోయి కళ్ళు నోరు వదిలేసి చూస్తోంది అతని వంక. ఇంకొకటి కూడా వచ్చు. అతని మీదకి దూకి హత్తుకుంది ధరణి. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త స్టోరీ ప్రియాని దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.